Preview, preview, preview.
మాట్లాడేదంట మాట్లాడు, ఈడ ఉండేవాళ్ళు మాట్లాడాలి.
కిటికీలు కూడా పోయినాయి కిటికీలే.
సార్ లోపల కూడా అంతా ఒకటిగా అంతా ఇదైపోయిండము మళ్ళంకా.
తన్నేసి లోపల ఉంటే ఎత్తుకొచ్చేయనారు ఆయన. ఇప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయినాడు.
అవును సార్, రక్తం తలకు కట్టయింది.
ఈ లోపల ఉన్నాడన్నా. ఇదంతా
ఎవరండి ఇక్కడ పని? ఏంటి కూడా వస్తావు నువ్వా? ఏం నీకేం పని ఇంటా?
ఇదో అదంతా పెరిగానాడు చూడండి సార్. అది దాని మీద ఇది వస్తుంది కదా.
చాలాసార్లు చూసింది పాపం ముసలాయన.
వాయిస్ మెసేజ్ వాయిస్ మీరే వేయండి రా, మీరు మీ ఇల్లే కదా కొట్టింది. అది గుడికి సంబంధించింది. ఇవి అవి వాళ్ళ ఇంటివే, ఇవి గుడివి.
ఇదో ఈ బైక్ కూడా సార్.
చెప్పండి.
మేము ఇద్దరు ఇంట్లో ఉన్నాం సార్. నేను నేను మా భార్య, మా పాప. మాకు మా చిన్నాయన ఇంట్లో ఉన్నాడు. రాత్రి ఊరికే మేము మాట్లాడేది గలాట జరగలేదు. వాళ్ళు రాళ్ళు ఎత్తుకొని మా చిన్నాయన అటు నుంచి తొరుముకొని వచ్చినారు. తొరుముకొని వచ్చి గుండ్లతో ఐదు మంది తొరుముకొని వచ్చినారు సార్. తొరుముకొని వచ్చి రాళ్ళతో పరిగెత్తి వచ్చి వాళ్ళ ఇంట్లో దాక్కున్నారు సార్. అప్పుడు మళ్ళీ ఇంకొక ఆ ఇంటికి వచ్చేసినారు, మళ్ళీ మా ఇంటికి వేసినారు రాళ్ళు.
అంటే రాళ్ళు ఎందుకు వేయాల్సి వచ్చింది మీ పైన?
అది ఎందుకు
అది ఫుల్గా తాగేసి వాళ్ళ
చంపేయాలనే వచ్చినా సార్ వాళ్ళు అయిపోయినా ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చినాడు అంతే.
అంటే మీకు మీకు వాళ్ళకి ఏమన్నా మధ్య పాత కక్షలు ఏమన్నా ఉన్నాయా?
ఎందుకంటే మనవరాలు చచ్చిపోయిన కసి, ఆ కసి వల్ల చంపేయాలని వచ్చింది. ముందు జరిగింది చెప్పాలి కదా.
చెప్పు.
మా ఎలుగని మనవడు, మా కుంది ఎలుగని కొడుకు,
వాళ్ళకి పేర్లు వాళ్ళ పేర్లు
సతిగాడు
సందీప్
సార్. సందీప్
వాళ్ళు వచ్చి ఏం చేసినారు మిమ్మల్ని?
రాళ్ళు
రాళ్ళు వేసినారు వాళ్ళు. మేము ఆడనే నిలబడుకున్నాము పోయి, కానీ నేను రాలా.
మాకు ఇప్పుడు రక్షణ కావాలి సార్. మాకు
ఎందుకు రాళ్ళు వేసినారు మీ ఇళ్ళ పైన వాళ్ళు?
ఎందుకు
చంపాలని వచ్చి వేసిండేది. వాళ్ళ మనవరాలు తెచ్చుకుంటున్నారని, ఎలుగని మనవరాళ్ళే గోపాలగడ్డ తెచ్చుకున్నారని ఆ కసి పెట్టుకొని మూడే కేసు కూడా జరుగుతూ ఉంది. అది కేసులో మనసులో పెట్టుకొని వచ్చి వాళ్ళు చంపేయాలని వచ్చింది.
ఎవరిని? నిన్ను చంపేయాలని వచ్చినారు?
నన్ను కాదు, మా తమ్ముని కిట్టుగానే యానస్వామిని తలుపులతో కూడా రాళ్ళు వేసిన చూసి కూడా అది కడుపులో మనసులో పెట్టుకొని వాళ్ళని చంపాలని వచ్చిన వాళ్ళిద్దరిని.
ఇది కేసు ఎన్ని నెలల నుంచి జరుగుతుంది? వాళ్ళిద్దరు వాళ్ళ పాపను తీసుకుపోయినారు కదా,
రెండు మూడేళ్ళు
సార్, రెండు సిక్స్ ఇయర్స్ సార్.
ఇప్పుడు చెప్పండి.
నా పేరు నాగరాజు, వెంకటస్వామి కొడుకు. నేను బెంగళూరులో ఉండేది. ఇల్లంతా కొట్టేసి మా నాయనంతా కొట్టినారు. మాకు రక్షణ కావాలి.
అది ఎందుకు కొట్టినారు మీ నాయన్ను? మీ ఇంటి పైన దాడి ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎవరు చేసినారు?
సోని అనే అమ్మాయి విషయంలో మా నాయనకి సంబంధం ఉందని చెప్పి వచ్చి కొట్టిండేది సార్.
తమ్ముని కొడుకుని,
తమ్ముని కొడుకులని అన్నని వచ్చి కొట్టిండేది.
ఇప్పుడు సోని అమ్మాయి విషయంలో మీ నాన్నకు సంబంధం అంటే ఏ కేసు పరంగా ఆ అమ్మాయి
అదే అమ్మాయిని తోడుకొని పోయినారని కేసు పరంగా వాళ్ళు వచ్చి పాత కుట్రలు వచ్చి కసి పెట్టుకొని వచ్చి కొట్టింది.
అదంతా సాల్వ్ అయిపోయింది
సాల్వ్ అయిపోయింది సార్, కేసు రన్నింగ్ అవుతా ఉంది.
పెద్ద మనుషులు మాట్లాడి రా రాసుకొని సమ అంతా అయిపోయి కలుసుకునే టైంలో మళ్ళీ రాత్రి వచ్చినారు సార్.
చెప్పండి.
నా పేరు వెంకటేష్, మా నాన్న పేరు వెంకటస్వామి. ఇక్కడ రాత్రి అరౌండ్ తొమ్మిది తొమ్మిది గంటల సమయంలో ఆరు మంది మద్యం ఫుల్గా సేవించి అన్ఎక్స్పెక్టెడ్గా మూడిండ్ల మీద ఫుల్గా దాడి దాడి చేసినారు. ఎందుకని కారణం అని తెలిస్తే ఎక్కువ మద్యం మొత్తంలో ఉన్నారు వాళ్ళు. ఆల్రెడీ ఇంతకుముందు పదకొండు సార్లు కంప్లీట్ అయింది వాళ్ళ మీద కూడా. ఇదే టెంపుల్ ఇదే గుడి దగ్గర పదకొండు సార్లు పోలీసు వాళ్ళు వచ్చి సాల్వ్ చేసినారు. అది డిఎస్పి దగ్గర కూడా వెళ్ళింది, కానీ ఎవరు ప్రాబ్లం సాల్వ్ చేయలేదు. దానికి ఆత్మరక్షణగా పోలీసు వాళ్ళని మేము విన్నవిస్తాం, మాకు ఆత్మరక్షణ కావాలని.
మీ ఇంటిపైన దాడి చేయడానికి గల కారణాలు ఏంటి వాళ్ళు?
అదే
అది మధ్యమ మత్తు సార్. మధ్యమ మత్తు వల్ల ఎవరిని ఏం చేస్తున్నారు ఎవరికి అర్థం కావడం లేదు వాళ్ళకి.
అంటే గతంలో కూడా మీ ఇంటి పైన చాలా పలుమార్లు దాడి చేశారన్నారు కదా, అంటే అవన్నీ అవంతా కూడా మధ్య మత్తులోనే చేశారంటారా?
మద్యం మత్తులో ఇది ఎనిమిదోసారి సార్.
అదే ఎనిమిది సార్లు కూడా వాళ్ళు మధ్య మత్తులో
మద్దు మత్తు తాగేసి గొడవ పాత ఖర్చులు
కడుపులో పెట్టుకొని వచ్చి వాళ్ళు వచ్చి కొట్టిండే చంపేయాలని.
ఆత్మరక్షణ కావాలి సార్.
చెప్పండి.
వాళ్ళని అరెస్ట్ చేసి తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం.
అంటే గతంలో కూడా ఎనిమిది సార్లు మీపై మీ ఇళ్లపైన దాడి చేశారు కదా, అప్పుడు ఏమన్నా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు?
పోలీసులే రాజీ చేసినారు.
లంచం
ఫైనల్ అయినప్పుడు వాళ్ళే వచ్చి రాజీ చేసి పంపించారు.
పోలీసులు యాడ్ దండిస్తున్నారా? పోలీసులు
రాజీ చేసి పంపిస్తున్నారు వాళ్ళు.
అంటే మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారా ఈ విషయాన్ని?
కంప్లైంట్లో ఉన్నాయి.
ఆల్రెడీ ఉన్నాయి కంప్లైంట్.
కేసు కట్టున్నారు.
కేసు కట్టినాం సార్ ఆల్రెడీ.
కేసులు ఉన్నాయి.
ఆల్రెడీ కేసు రన్నింగ్ లో ఉంది.
జరుగుతూ ఉంది సార్.
కానీ వాళ్ళు ఇంకా చర్యలు
మేమంతా బెంగళూరులో ఉండే సార్.
సరిగ్గా పోలీసులు పోలీసులు
వెంకటస్వామి కానీ ఏమన్నా జరిగితే వాళ్ళే జవాబుదారులు సార్.
కృష్ణప్ప అతనికి
వాడు పాత అంటే వచ్చి వేసింది.
కృష్ణప్ప అతనికి తల మీద దెబ్బలు హెవీగా తగిలింది సార్.
హాస్పిటల్ అడ్మిట్ అయినా
హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయినారు అతను. అతనికి తగిన న్యాయం చేయాలనేసి కోరుతున్నాను.
ఇతను కూడా
అంటే కృష్ణప్ప ఎవరు, ఎందుకు కొట్టాల్సి వచ్చింది?
ఆయన కొడుకే సార్.
గోపాల కృష్ణప్ప కొడుకు చచ్చిపోయినది ఆ వీటిని ఎలా మన
చెప్పండి.
చిత్తూరు జిల్లా పలమనేరు మండలము వడ్డూరు గ్రామ పంచాయతీ. కానీ ఇరవై ఏళ్ళ నుంచి గలాట్లు ఉన్నా కూడా పూజలు అనేది బేగాలు వేసుకొని అందరూ పూజలు అనేది నిలిపేసింటే అందరూ చేరి రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చి ఒక పెద్ద మనిషిగా నన్ను పెట్టి ఇంక నుంచి ఊర్లో ఏమి గలాట్లు పడకూడదు, పడితే కూడా మేము ఉంటాము అనేసి బేగాలు తీపిచ్చి వాళ్ళు సత వాళ్ళు సంతకాలు పెట్టించి ఇచ్చినారు. ఈ పొద్దు గుడి కాడ గుడి డమ్ములు గుడి డమ్ములతో కూడా పగలు కొట్టేసి అయినా వాళ్ళు పాత కసిలు ఉంటే వాళ్ళ ఇండ్ల కాడ చూసుకోవాలే కానీ ఊరికి మీద చూసుకునే అవసరం లేదు. ఇప్పుడు నాకు రాసుకొచ్చి ఇచ్చిన దానివల్ల నా ఆపద నుంచి నేను ఎవరు చెప్పినాను పూజలు జరిపించేదానికి రెడీగా ఉన్నాను, పూజలు జరిపిస్తా ఉన్నాను నా చేతి నుంచి ఖర్చు పెట్టి. అయినా ఇప్పుడు ఏమిరా అంటే గుడికాడ మళ్ళీ వచ్చిందన మేము ఏడనో బయట ఉండేది, గుళ్ళు కాడ వచ్చిందన్న గుళ్ళువి అవి ఇవి పగలు కొట్టుకుంటున్నారు. ఈ మాదిరి వాళ్ళ గురించేనే మేము ఉంటామని చెప్పి రాయించిన పెద్ద మనుషులు కూడా ఈ పొద్దు అడిగితే నేను వచ్చి అడిగితే నేను మాట్లాడతాము, మీరే మీకు యావదుందో మీరు చెప్పండి, మేము వస్తామని ఆ పెద్ద మనుషులు కూడా అంటూ ఉన్నారు. కాబట్టి దీన్ని దయచేసి గవర్నమెంట్ ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ డిఎస్పి గారు కానీ నరువిచ్చి ఈ ఊరు అనేది ఇరవై ఏళ్ళ నుంచి ఉండే తంటని మాకు తొలగియల్లా, మాకు వీళ్ళకి ఊరికి రచన కావాలా. చిన్న పెద్ద ఎవరు ఉన్నానో భయపడి పారిపోతూ ఉన్నారు. కాబట్టి చిన్న ఆయన కూడా ఒక ఆయన పెద్ద ఆయన కూడా అడ్డానికి పోతే వాయిని కూడా కొట్టేదానికి వానికి దెబ్బలు పడి బిచ్చిగాని కూడా కొడతా ఉంటే వచ్చే దిక్కు అనేది భయపడి ఇండ్లలో దూరుకునే పరిస్థితి అయిపోయింది మాకు. కాబట్టి మీరందరూ దయచేసి అయినా గౌరవంగా మీరు ఏమన్నా మాకు దయచేసి చూపించాలని ఊరిని, ఈ ఊరు బాగుపడాలంటే మీ ఒక్క పోలీసు వాళ్ళ వల్లనే అవుతుంది. కాబట్టి దాన్ని చూడండి సార్.
ఇంత అలవాటు పడుతుంటే పోలీసులు కూడా సరిగ్గా చూడలేదని చెప్పి.
ఇదేం డ్రెస్సింగ్ చేసుకున్నాడా?
రాత్రి గలాట్ కేసు.
చెప్పు.
ఎనిమిది గంటలకి ఇంటికి వచ్చి సార్ బెంగళూరు నుండి. నేను మాట్లాడుతూ ఉంటే వాళ్ళని ఇంట్లో కూర్చోనండి, అన్నం తినే వస్తే నన్ను ఎత్తుకేసి నేను రాయితే వేసా, రాయితే వేసిరి. ప్రకాష్ ప్రకాష్ సందీప్, వాని పేరు పరంధామ, విజయ్ ప్రకాష్, ఏడు సత్య సత్యనే సార్ వేసింది రాత్రి.
మిమ్మల్ని ఎందుకు కొట్టినారు?
ఊరికే నేనేం మాట్లాడలేదు.
ఎందువల్ల వచ్చింది చెప్పు, అది మ్యాటర్.